పూజలు శుక్రవారం చేస్తే మంచిది అని అంటారు. ముఖ్యంగా శుక్రవారానికి అయితే ఒక విశేషమైన స్థానం ఉంది మన పండగల్లో.
అవును. అవును.
ఏంటి దానికి అంత విశిష్టత? ముఖ్యంగా వరలక్ష్మి వ్రతాలు శుక్రవారమే చేయాలంటారు.
చేయాలి.
ఏంటి అంత?
నిజమే. మీరు అడిగింది ఇప్పుడు ఈ సంవత్సరం ఉందనుకోండి, Varalakshmi Vratham మూడవ శుక్రవారం వచ్చింది.
అవును.
ఇక్కడ శుక్రవారానికి అధిదేవత శుక్రుడు. అమ్మవారి యొక్క ప్రీతైనటువంటి వారం శుక్రవారమే.
ఓకే.
అంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి వారము, లేదా ఈ శుక్రాచార్యుడు, లేదా ఈ సంబంధమైనటువంటి వ్యక్తుల తాలూకు కొంతమంది అమ్మవారికి విశేషమైనటువంటి భక్తులు ఉంటారు.
ఉమ్.
నిజానికి ఎలా ఉంటుందంటే, శుక్రుడు ఒకానొక సందర్భంలో వామనుడు వచ్చి వరం అడుగుతాడు. అడుగుతుంటే ఇవ్వబోతాడు ఆయన. ఎవరు? ఆ వామన అవతారంలో ఎవరినైతే భూమి కిందకి తొక్కేస్తాడో ఆ మహారాజు గారు వరం ఇవ్వబోతారు.
ఆ.
ఇవ్వబోతూ ఉంటే ఈయన ఏం చేస్తాడు అంటే, బలి చక్రవర్తి ఈయన ఏం చేస్తాడంటే చేసేదేమి లేక వెళ్ళిపోతాడు.
బలి చక్రవర్తా?
ఒకానొక సందర్భంలో శివుడు పార్వతుల మధ్యలో శివుడు పార్వతుల మధ్యలో ఉంటాడు ఈయన. మధ్యలో ఉండి ఇలాగే కమండలంలోంచి ఒక ధార కింద ఎవరో ఒక మహర్షో లేకపోతే ఏదో సందర్భం ఉంటుందో చిన్న కథ, ధార కింద పోయిపోతూ ఉంటే కమండలంలో దూరుతాడు ఈయన.
ఆ.
కమండలంలో దూరితే నీళ్ళు రావట్లేదు. నీళ్ళు రాకపోతే ఏం చేస్తారంటే ఒక పొల్లెట్టు గుచ్చుతారు ఇలాగా, ఒక కన్ను పోతుంది.
ఆ. అచ్చా, అందుకే ఒంటి కన్ను శుక్రాచార్యుడు.
ఆ, ఒక కన్ను ఉండదు.
ఉమ్.
అలాగే ఈయన ఒకానొక సందర్భంలో శివుడి వీర్యం ద్వారా బయటకు వస్తాడు. అంటే ఆ మూత్ర ద్వారం ద్వారా బయటకు వస్తాడు.
ఓకే.
ఆ బయటకు వచ్చిన సందర్భంలో అమ్మవారి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహం శుక్రుడి మీద ఉంటుంది.
అచ్చా.
అందుకని ఒక ఒక బిడ్డలాగే శుక్రుడిని చూసుకుంటూ ఉంటారు. ఇందులో కల్పాంతంలో చాలా కథలు ఉన్నాయి.
ఓహోహోహో! రైట్.
ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్క కథలా చెప్పుకుంటూ వస్తారు. అందుకనే దీని మీద స్పష్టత ఉండదు.